ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు చూడండి, ఇది విజయవాడలో అయితే బాక్స్ నూట యాభై రూపాయలు, కొన్ని చోట్ల ఏమో వంద రూపాయలు అన్నమాట. ఇది ఏంటి అంటే పూతరేకులు, ఆత్రేయపురం పూతరేకులు చాలా చాలా ఫేమస్ ఇది కోనసీమ జిల్లా ఆత్రేయపురం నుంచి. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ పూతరేకులు మనకి లోకల్గా చాలా చోట్ల అవైలబుల్గా లేదు, అన్ని పట్టణ ప్రాంతాల్లోనూ ఇది దొరకడం లేదు. చాలామంది తీసుకొని వచ్చి సేల్ చేస్తున్నారన్నమాట. ఎంత ప్రాఫిట్ ఇది ఆత్రేయపురంలో యాభై రూపాయలు మాత్రమే అండి, ఐదు వస్తాయి, ఒక బాక్స్లో ఐదు ఉంటాయి, యాభై రూపాయలు మాత్రమే, ఒకటి పది రూపాయలు. సో మంచి టేస్ట్ చూడండి, మీకు లైవ్లో అక్కడే మనకి రెడీ చేసి ఇచ్చేస్తున్నారు. అక్కడ పొర లాంటిది ఉంది కదా, దానిపైన మీ అంటే మీకు ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసి అక్కడే చుట్టి ఆ బాక్స్లో పెట్టి ఇచ్చేస్తారనమాట మనకి ఫోల్డ్ చేసి. మనకి లోకల్గా చాలా రేట్ అమ్ముతున్నారనమాట, వంద నుంచి నూట యాభై రూపాయలు అమ్ముతున్నారు బాక్స్లో వేరే వేరే పట్టణ ప్రాంతాల్లో. ఇది ఎందుకు చెప్తున్నానంటే పోటీ లేదండి, ఇది లోకల్గా మీ పట్టణ ప్రాంతంలో దొరికే అవకాశాలు తక్కువ. ఇటువంటివి తీసుకొని వచ్చి మీరు మార్కెటింగ్ చేయొచ్చు. ఆత్రేయపురం వెళ్ళిపోతే చాలండి, రోడ్డు పక్కనే వరుసగా ఉంటాయన్నమాట షాపులు, చాలా ఫేమస్. మీరు యూట్యూబ్లో కూడా చూడొచ్చు, ఆత్రేయపురం పూతరేకులు అని మీరు టైప్ చేయండి, చాలామంది వ్లాగ్స్ చేస్తున్నారన్నమాట. చూడండి వరుసగా ఉంటాయన్నమాట షాప్స్. అక్కడ నుంచి మీరు తీసుకొని వచ్చి మీ ప్రాంతంలో మార్కెటింగ్ చేయొచ్చు. ఇది ఆల్రెడీ నేను చెప్తున్నాను కదా, ఆల్రెడీ విజయవాడలో పెద్ద మొత్తంలో స్టాక్ తీసుకొని వచ్చి ఒక పాయింట్లో పెట్టుకొని తిరిగి అమ్ముకుంటున్నారు. వాళ్ళైతే టీవీఎస్ ఫిఫ్టీలో తిరిగి అమ్ముకుంటున్నారు. దానికి కూడా డీజిల్ ఖర్చు ఉంటుంది కదా, అది ఎంత మైలేజ్ ఒక ముప్పై ఐదు నలభై నలభై కిలోమీటర్లు లేకపోతే ముప్పై ఐదు కిలోమీటర్లు ఇవ్వచ్చు ట్రాఫిక్లో. మరి తిరిగి అమ్ముకుంటున్నారంటే వాళ్ళకు కూడా ప్రాఫిట్ వస్తుందనే కదా. పెట్రోల్ నూట పదకొండు ఉంది కదా ఇప్పుడు, రోజుకి రెండు మూడు లీటర్లు ఖర్చు అయినా మూడు వందల రూపాయలు పోతుంది. అంటే ఓ పదివేల రూపాయలు పెట్రోల్కి. నెక్స్ట్ మీ అతను స్టే చేస్తున్న ఆ రూమ్ ఏదైతే ఒక నాలుగు ఐదు వేలు ఉండొచ్చు, అంటే ఓ పదిహేను వేల రూపాయలు. పదిహేను వేలు వాళ్ళు ఖర్చు. నెక్స్ట్ ఫుడ్ ఖర్చులు ఉంటాయి కదా, అదో పది పదివేలు వేసుకున్నా ఇరవై ఐదు వేలు, పాతిక వేల రూపాయలు ఖర్చులు పోను అతనికి మిగులుతుంది అంటేనే కదా ఈ బిజినెస్ చేస్తాడు. సో నేను అడిగినప్పుడు అతను పెర్ డే పదిహేను వందల వరకు మిగులుతుంది అన్నాడు. విజయవాడలో టీవీఎస్ ఫిఫ్టీలో తిరిగి దీన్ని మార్కెటింగ్ చేసుకుంటే మొత్తం అపార్ట్మెంట్ ఏరియాలో అక్కడ ఇక్కడ పదిహేను వందల రూపాయల వరకు ప్రాఫిట్ ఉందన్నాడు. అంటే చూడండి, సో మంచి ప్రాఫిట్ ఉంది ఇది. మీ ప్రాంతంలో కూడా నేను ఎక్కడ దొరుకుతుందని చెప్పాను, ఆత్రేయపురంలో దొరుకుతుంది. ఫోన్ నెంబర్ అవసరం లేదు, డైరెక్ట్గా వెళ్ళండి. సో వరుసగా షాపులు ఉంటాయి, మీరు ఎవరి దగ్గరైనా మాట్లాడుకొని ఇంకా తగ్గించి కూడా ఇస్తారేమో కనుక్కొని అక్కడ నుంచి తీసుకొని వచ్చి మీరు మీ ప్రాంతంలో మార్కెట్ చేయొచ్చండి. మీరు స్టార్టింగ్ ఒక పది నుంచి పదిహేను వేల రూపాయలు ఉంటే సరిపోతుంది. నెలకి యాభై వేలు ఏమాత్రం తగ్గదు. కానీ పట్టణ ప్రాంతంలో మీరు మార్కెట్ చేయాలి. అదే హైదరాబాద్ లాంటి ప్రాంతంలో మీరు మార్కెటింగ్ చేసేటట్టయితే ఖచ్చితంగా మీకు యాభై వేల కన్నా ఎక్కువే మిగులుతుంది, దాంట్లో మాత్రం ఎటువంటి డౌట్ లేదు, మెట్రో సిటీ కనుక.
మీరు ఆ, ఇది త- క- ట్రైన్లోనే మీరు చేరుకోవచ్చు అండి. మీరు రాజమండ్రి దాకా ట్రైన్లో వెళ్ళి అక్కడ నుంచి మీరు షా నార్మల్ షేర్ ఆటోలు ఉంటాయి, బస్సులు ఉంటాయి, దేంట్లో అయినా వెళ్ళొచ్చు. మీకు ట్రైన్కి మహా అంటే రెండు వందలకు మించి ఖర్చు అవ్వదు అనమాట. సో ఏది బిఫోర్ మీరు ట్రైన్ టికెట్ తీసుకుంటే మంచి profitable business.